హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to revathibalu. Today video వచ్చేసి సంక్రాంతికి నా హౌస్ క్లీనింగ్ అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. అంటే మోటివేషనల్గా ఉంటుందన్నట్టు షేర్ చేస్తున్నాను అంతే, అంతకు మించి ఏం లేదు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోని చూస్తూ కూడా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి చేరుతుంది, నాకు సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఆల్రెడీ ఒక నైట్ వేసిన బట్టలని బయట వేసేసాను అనమాట. ఇక్కడ మరి వాషింగ్ మిషన్లో ఉన్నాయి, మరి కింద నుండే బట్టలు అన్నీ కూడా మిషన్కి వేయాలన్నమాట. చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి ఆడవాళ్ళకు తెలిసింది కదా, నెలసరి వచ్చినప్పుడు ఇంకా బట్టలు మొత్తం బెడ్షీట్లతో సహా అన్నీ వేసేయాలన్నమాట. నాకు అయిపోయింది, అందుకే ఇంక ఇల్లు క్లీనింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఇక్కడ బట్టలు అవన్నీ కూడా అలానే పెట్టేశాను అనమాట. అంటే ఇంక ఇల్లు సర్దేసినప్పుడు నీట్గా అన్ని సర్దేసి పెట్టుకోవచ్చు అన్నట్లు ముందు ఉతికిన బట్టలని అలానే పక్కన పెట్టినాను. ఇదంతా కూడా అయిపోయిందనమాట. హాలు అలాగే బెడ్రూమ్ రెండు కంప్లీట్ చేసేసాను. ముందే వీడియో తీయడానికి నాకు ఎవరు సపోర్ట్ లేరు కదా, ఒకదాన్ని అన్నీ చేసుకోవాలి కాబట్టి అందుకు నేను ముందుగానే వీడియో అనేది షూట్ చేయలేదనమాట. ఇవి రెండు క్లీన్ అయిపోయాయి. ఆ పాటికి మధ్యాహ్నం అయింది నాకు ఈ రెండు క్లీన్ చేసుకునే పాటికి. బెడ్రూమ్ కూడా అంతే, మొత్తం అంతా కూడా తీసేసి బట్టలన్నీ తీసేసి నీట్గా అన్నీ మళ్ళీ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఓన్లీ బూజు ఒకటే కాకుండా సెల్ఫ్లో కూడా మనకి చిన్న దుమ్ము ఉంటుంది కదా, మన కంటికి కనిపించకుండా ఆ దుమ్ము కూడా పోవాలన్నట్టు తడిబట్ట పెట్టేస్తాను అనమాట. నీట్గా తడిబట్ట పెట్టేసి మరి పేపర్స్ అన్నీ వేసి కొత్తవి తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ కిందికి తీయడము, మళ్ళీ ఫోల్డింగ్ చేసి మళ్ళీ అన్నీ పైకి పెట్టుకోవడము, అన్నీ ఒక్కదాన్ని ఎదలకే చాలా టైం పట్టిందనమాట నాకు. మొత్తం ఎవ్రీథింగ్ అంతా మొత్తం మళ్ళీ మనం ఇల్లు కడిగినంత పని అయ్యిందనమాట. ఇవి వచ్చేసి కొన్ని పక్కన వేరే వాళ్ళకి ఇవ్వడానికి అన్నట్టు బట్టలు కొన్ని పక్కకి తీసి పెట్టానమాట. అంటే కొంచెం బాగున్నవే ఇస్తాను, పూర్తి చినిగిపోయినవి బొక్కలు పడినవి అలాంటివి ఏమి ఇవ్వను అనమాట. అలాంటివి ఏమన్నా ఉంటే బండి తుడుచుకోవడానికి, లేదంటే గ్యాస్ కాటికి, లేదంటే మనం బండలు తుడుచుకునే దానికి అలా వేసేస్తాను అనమాట. కొంచెం వాళ్ళు కూడా యూజ్ అవుతుంది అన్నట్టు అయితేనే ఇస్తాను, అంతకుమించి అయితే ఇవ్వను అనమాట. ఆల్రెడీ ముందుగా ఒకసారి ఇచ్చాను. ఇప్పుడు మరి మనం మొత్తం హౌస్ అంతా క్లీన్ చేస్తున్నాం కదా, అందుకు మరి కొన్ని తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి నా ఫేస్ ఎలా ఉందో. పొద్దున్నుంచి ఇంక అన్నీ చేసుకుంటుండేపాటికి ఇలా అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ కొంచెం భోంచేసి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. చెత్త అంతా ఇలా ఉందన్నమాట. పేపర్స్ అన్నీ కిందికి వేసేసాం కదా. ఎంత 3 మంత్స్కి ఒకసారి మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తానన్నమాట. 3 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా చేస్తాను. అప్పుడు మనం ఎంత వేస్టేజ్ బయటికి వేసేసినా కూడా మరీ వేస్టేజ్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ వంట రూమ్ అనేది చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఈ వంట రూమ్ క్లీన్ చేసుకొని తర్వాత నెక్స్ట్ డే అనేది నేను మొత్తం ఆ బాక్సెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఒక రోజు అంటే అవ్వదు కదా, కాబట్టి ఇంకా అందుకు నెక్స్ట్ డే క్లీనింగ్ పెట్టుకున్నాను బాక్సెస్ అన్నీ కూడా. కాకపోతే మొత్తం ఈ సెల్ఫ్లు అన్నీ కూడా ఈ రోజే చేసేస్తాను అనమాట. బూజు దులపడము, తడిబట్ట పెట్టేయడం అంతా కూడా. ఈ ర్యాపర్స్ వచ్చేసి నేను మధ్య మధ్యలో కూడా బాక్సెస్ అన్ని పక్క తీసి నా తడి బట్టతో తుడిచి మళ్ళీ పెడుతూ ఉంటాను అనమాట. అలా ఒక 2-3 సార్లు చేసిన తర్వాత మళ్ళీ ఈ ర్యాపర్స్ పడేసి, అప్పటికే చాలా కొద్దిగా ఇదే అయిందనమాట, కలర్స్ షేడ్ అవ్వడం అంతా కూడా కొద్దిగా చినిగిపోవడం అక్కడక్కడ. అందుకనేసి మనం ఇప్పుడు తిరుగుమాత పెట్టినప్పుడు ఆ జిడ్డు అంతా కూడా ఈ పేపర్స్కి అంటుకుంటూ ఉంటుంది కదా, కాబట్టి అలా నేను మళ్ళీ పేపర్స్ ఒక 2-3 సార్లు అలా యూజ్ చేసిన తర్వాత పడేసి మరి కొత్త ర్యాపర్స్ అనేది వేస్తానమాట. మొత్తం అంతా ఇలా ఉంది, చాలా దుమ్ము అంతే నిండుకుందనమాట. ఎందుకంటే మాకు ఇంటి వెనకాల పంట పొలాలు ఎక్కువ కదా, కాబట్టి దుమ్ము అంతా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా ప్రొద్దున్న నుంచి ఇంకా సామాన్లన్నీ అలానే పెట్టేశాను, ఎందుకంటే బూజు దులుపుతూ ఉంటాం కదా, దుమ్మంతా నిండుకుంటుంది, కడిగినా కూడా వేస్టే అన్నట్లు సామాన్లన్నీ అలానే పెట్టేశాను అనమాట. స్టవ్ అంతా కూడా ఇప్పుడు ఈ ర్యాపర్స్తోనే ఇప్పుడు మనం క్లీన్ అంతా చేయాలన్నమాట. నాకైతే 1.5 రోల్ పడుతుంది అనమాట. వంట రూమ్కి అంతటికీ కలిపి 1.5 రోల్ పడుతుంది. అంటే నేను దేవునికి ఎదురుగా సెల్ఫ్లో వచ్చేసి న్యూస్ పేపర్స్ వేస్తాను, అక్కడేమి ఈ ర్యాపర్స్ ఏం వేయను అనమాట. ఈ మిగిలిన సెల్ఫ్లకి అంతా కూడా నాకు 1.5 రోల్ పడుతుంది అనమాట. ఇది మనకి ఈచ్ 50 రూపీస్ పడుతుంది షాప్లో వచ్చేసి. నేను బుక్ స్టాల్లో తెచ్చుకుంటాను అనమాట, బయట కాకుండా హోల్సేల్ బుక్ స్టాల్లో తెచ్చుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి ఇలా తీసి ఈ కలర్ అయితేనే కొంచెం కలర్గా బాగా కనిపిస్తుంది అన్నట్టు ఫస్ట్ నుంచి ఇంక ఈ కలర్ యూజ్ చేస్తున్నాను అనమాట. దాదాపు నేను 2 ఇయర్స్ పైనుంచినే ఇదే యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే న్యూస్ పేపర్స్ అయితే టక్కున మనకి పాడైపోతాయి, అంటే నల్లగా అయిపోతాయి వెంటనే 1 వీకే. కాబట్టి ఈ ర్యాపర్స్ అయితే మనకి చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా మనకి దుమ్ము అనిపించినప్పుడు తడిబట్టతో కూడా ఇలా అనేస్తే దుమ్మంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి చిన్న చిన్నగా అంతా ఉంది, ర్యాపర్ అంతా కూడా గలీజ్గా అయిపోయింది అనమాట. కాబట్టి ఈ ర్యాపర్లు పక్కకు పడేసి ఇప్పుడు మనం కొత్త ర్యాపర్ అనేది వేయాలన్నమాట. ఇండ్లు క్లీనింగ్ అంటే మామూలుగా ఉండదనమాట. అసలుకి మొత్తం అంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, ఓపిక ఉండాలి, ప్లస్ మనకి ఎనర్జీ కూడా ఉండాలి. అలా చేసుకుంటేనే మనకి బాగా అనిపిస్తుంది కూడా. ఇల్లు బాగుంటేనే మనకు ఒక మంచి పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇల్లు ఎక్కడెక్కడ చిందరవందరగా ఉంటే ఏదో వెల్తిగా ఉన్నట్లుంటుంది అనమాట. నా వరకు అయితే అలానే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా నేను నీట్గానే పెట్టుకుంటాను ఇల్లు అయితే కినా. చూడండి ఆ బాక్సెస్ అన్నీ తీసిన తర్వాత మొత్తం అంతా వెనకాల దుమ్మంతా ఇలా ఉందనమాట. ఇంకెలానో నేను క్లీన్ చేస్తాను కదా అని 1 మంత్ నుంచి కూడా ఇలా బాక్సెస్ ఏం తీసి అంతా కూడా ఏం దుమ్ము దులుపుకోలేదు, అందుకే ఇలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు ఇది ర్యాపర్ అంతా తీసేసి నీట్గా మళ్ళీ మనం కొత్త ర్యాపర్ అనేది వేసుకోవాలి. మనం ఊరినే పరకతో ఊరినే దుమ్ము ఒకటే దులిపినామనుకోండి, చిన్న చిన్నగా దుమ్ము ఉంటుందన్నమాట. చేతి ఇలా అన్నామంటే ఏదో బరక బరకగా తగిలినట్లు ఉంటుందన్నమాట, చిన్న చిన్న ఇసుక మాదిరి. కాబట్టి మనం తడిబట్ట పెట్టేసినామంటే నీట్గా ఉంటుంది, మనకి బాగుంటుందన్నమాట. కాబట్టి నేను ఇలా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా తడిబట్ట అనేది పెట్టేస్తాను అనమాట. ఇలా బూజు అంతా దులిపేసి ఫస్ట్ తడిబట్ట పెట్టేస్తాను అనమాట. అలా అయితేనే బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేసుకునేపాటికి నైట్ నాకు 10 అయిందనమాట. మొత్తం ఆ రోజు శనివారం కదా, శుక్రవారం కలిసి పెట్టుకోలేదనమాట. ఇంకా శనివారం కలిసి పెట్టుకున్నాను. అందుకు నాకు నైట్ 10 అయిందనమాట. కలిసి పెట్టుకొని మళ్ళీ నైట్ డిన్నర్ చేసేపాటికి ఖచ్చితంగా 10 అయిందనమాట. అంతా కంప్లీట్ అయ్యేపాటికి చాలా టైం తీసుకుందనమాట. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర పెట్టుకునేకి ఇంక ఎట్లా మనకి సంక్రాంతి హాలిడేస్ వస్తాయి ఎందుకులే అన్నట్టు ఇంక నేను ఒకదాన్ని ఒక 2 రోజులు కానీలే చేసుకుందామని పిల్లల్ని అయితే ఇంక ఇంటి దగ్గర ఏం పెట్టుకోలేదు, వాళ్ళని స్కూల్కి పంపించేసేసాను. ఇలా తడిబట్ట పెట్టేస్తాను అనమాట. కొంచెం గట్టిగా పిండేసేసి తడిబట్ట పెట్టేసుకున్నామంటే మనకి చిన్న చిన్న దుమ్మంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇలానే మనము ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇలా డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటే మనకి చాలా బాగా ఉంటుందన్నమాట. లేదంటే బాక్సెస్ ఇవన్నీ కూడా బూజు పట్టడము, వెనకాల ఇసక ఇసక ఉన్నట్లు మనకి, అలాగే కాక్రోచెస్ ఎక్కువగా ఉండడము అలా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం డీప్ క్లీనింగు మనము మ్యాక్సిమం ఒక 3 to 4 మంత్స్కి ఒకసారన్నా చేసుకుంటూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ ర్యాపర్ వేయడానికి నాకు సెల్ ఉంది కదా, అందుకు ఇప్పుడు ఇంకా సెల్ ఆఫ్ చేసేసి ర్యాపర్ అంతా కూడా వేసేస్తుంది అనమాట. ఒక చేత్తో వేయడానికి ఇబ్బంది కదా, అందుకు ర్యాపరు రెండు చేతులతోనే అది నీట్గా వేయాలన్నమాట. ఒక చేత్తో వేయడానికి కుదరదు. ఇంక ఇక్కడ ర్యాపర్ వేసిన తర్వాత చూపిస్తాను. ఇలా వేసేసి ఒక నైఫ్తో ఇప్పుడు మనం ఒక కత్తెరతో నీట్గా కట్ చేసుకొని మిగిలిందంతా ఫోల్డింగ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఇలా ఈ ర్యాపర్ వేస్తే న్యూస్ పేపర్ కన్నా కూడా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఒక 50 రూపీస్ పెట్టుకుంటే మొత్తం మనకి సెల్ఫ్లకి అంతా కూడా అవుతుందన్నమాట. ఓన్లీ న్యూస్ పేపర్స్ అయితే కన్నా అది 1 వీక్ 10 డేస్కే నల్లగా అయిపోయి దాని మీద కాబట్టి న్యూస్ పేపర్ వేసామంటే ఖచ్చితంగా కాక్రోచెస్ వస్తాయన్నమాట. కాబట్టి ఆ న్యూస్ పేపర్స్ బదులు ఇలా ర్యాపర్స్ వాడామంటే కన్నా చాలా మనకి యూజ్ అవుతుందన్నమాట. వారానికి ఒకసారి ఇలా బట్టతో అనేసినామంటే కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. మనకి ఇది ప్లాస్టిక్ ర్యాపర్ కదా కాబట్టి నీట్గా అనిపిస్తుంది అనమాట. దుమ్ము కూడా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట మనం బట్టతో ఇలా అనేసామంటే కిన. ఇప్పుడు ఈ మిగిలిన ఈ వేస్ట్ అంతా కూడా మనం ఇప్పుడు లోపలికి ఫోల్డింగ్ చేసేయచ్చు, కట్ చేయాల్సిన పని ఏం లేదనమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసాను మొత్తం అంతా కూడా. చేసేస్తే ఇంకా అది బయటకి ఏం రాదు కాబట్టి అలా ఫోల్డింగ్ చేసేసి ఇంకా బాక్సెస్ అన్నీ కూడా సర్దేయడమే. ఇంకా ఇలా 1 by 1 అన్నీ మొత్తం సెల్ఫ్లో ఉండేటివన్నీ కూడా నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా బట్టతో మనం అనేసుకుంటే క్లీన్ అయిపోతుంది. దాని మీద ఏమైనా దుమ్ము ఉన్నా కూడా అలా బట్టతో అనేస్తే క్లీన్ అయిపోతుంది. ఈ బాక్సెస్ వచ్చేసి పెద్ద బాక్సెస్ నేను మొన్న సరుకులు తెచ్చుకున్నప్పుడు పెద్ద పెద్ద బాక్సెస్ మాత్రం కడిగేసి నీట్గా వేసాను అనమాట. కడిగేసి పెట్టుకున్నాను అనమాట సరుకులు నేను, అందుకే అవి ఏం కడగలేదు. మిగిలిన కింద ఉన్న చిన్న చిన్న బాక్సెస్ వచ్చేసి అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అందుకే ఇంకా దానిని పైన ఊరికే కొంచెం తడిబట్టతో అనేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మనం వాటర్తో సహా అలానే ఒక్కొక్కసారి మనం నీళ్ళు వచ్చిపోకనే బాలేస్తూ ఉంటాం కదా, సర్దేస్తూ ఉంటాం సామాన్లు. ఆ వాటర్ మార్కే తెల్లగా అంతా ఉందనమాట. చూడండి మొత్తం అంతా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. మొత్తం సెల్ఫ్లు అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా నీట్గా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా సామాన్లన్నీ కడగాలన్నమాట. అవన్నీ కడిగేసుకొని మళ్ళీ సర్దేసుకోవాలి. ఇప్పటికైతే కన్నా ఓన్లీ క్లీనింగ్ అంతా అయిపోయిందనమాట. ఆ బాక్సెస్ అన్నీ కూడా నెక్స్ట్ డే కడుక్కున్నాను అనమాట. ఇవంతా కూడా బూజు దులిపేసి తడిబట్ట పెట్టేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మొత్తం చెత్త అంతా కూడా ఒక సంచిలోకి అనేది పెట్టేశాను. అది బయట కాల్చేద్దాం అన్నట్లు మొత్తం ఒక సంచిలోకి పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనకి కాఫీ వేసి ఇచ్చేసాను. పిల్లలకి టైం అయింది, తను పిల్లలకి పిలుచుకురావాలనేసి వెళ్ళాడనమాట. అందుకే కొంచెం టైం పట్టింది. ఇంక ఇద్దరం కూర్చొని కాఫీ తాగేసి ఇంక ఇవన్నీ కూడా ఇలా సంచిలోకి పెట్టిన తర్వాత తను వెళ్ళాడనమాట. పిల్లల్ని పిలుచుకురావడానికి టైం పట్టింది కదా, అందుకు ఇంకా నేను వెళ్ళలేదు. ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఇంకాను. అందుకు ఇక్కడ వచ్చేసి మిషన్ మీద పైన పరుపు ఉండిందనమాట. ఇంకా ఆ పరుపు కిందన వేస్తుంటే బాగా అనిపించలేదు. అందుకు ఇంకా పైకి నీట్గా ఒక బట్ట కట్టేసి ఒక తాడుతో కట్టేసి పైన పెట్టేసామన్నమాట. కొంచెం స్పేస్గా ఉందండి నాకు ఇప్పుడైతే ఆ పరుపు తీసేసిన తర్వాత కొంచెం స్పేసియస్గా ఉంది. ఇంకా బెడ్షీట్ అన్నీ కూడా మళ్ళీ మిషన్కి అనేది వేసేసాను అనమాట. టీవీ పెట్టుకుంటూ టీవీ సినిమా అవి వినుకుంటూ పని అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మిషన్లో వచ్చేసి బెడ్షీట్లు వేసాను. ఇంకా ఆ కుర్చీలో ఉండే బట్టలన్నీ కూడా మిషన్కి వేయాలన్నమాట. ఈ వాషింగ్ మిషన్ వండుకొని చాలా సేవ్ అనిపించింది టైం వచ్చేసి. లేకపోతే ఇల్లు క్లీనింగ్ అప్పుడు మొత్తం మ్యాట్లు, డోర్ కర్టన్స్, బెడ్షీట్లు ఇవన్నీ వేసి ఉతకాలంటే మనకి నడుము నొప్పిచ్చేస్తుంది అనమాట. ఈ మిషన్లు వండుకొని చాలా మంచిది అనిపించింది. మొత్తం అన్నీ కూడా అందులోకి వేసేయచ్చు అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మొత్తం అంతా కడిగేసిన తర్వాత నైట్ 8:30 అయింది చూడండి. నేను దీపం కలిసి పెట్టుకునే పాటికి 8:30 అయింది. అంటే నేను టౌన్లోకి వెళ్ళలేదు, ముందు రోజే పూలు తెచ్చుకోవడానికి మనకి ఇంకా అడ్డు వచ్చేసింది కాబట్టి ముందు రోజు తెచ్చుకునేకి కాదు పూలు. ఇంకా ఆ రోజు వెళ్ళడానికి ఇంట్లో క్లీనింగ్ పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఇక్కడ షాప్ మాకు ఇంటి దగ్గరలోనే షాప్లో కొన్ని ఆ పూలు దొరికితే అవి తెచ్చుకొని పెట్టాను అనమాట. లేకపోతే ఎప్పుడు కలిసి పెట్టినా నిండుగా పెట్టుకుంటాను, ఈసారి ఇంకా మిస్ అయిందనమాట. ఇలా వచ్చేసి ఇంకా ఇల్లంతా ఇలా అయిపోయింది. పిల్లలు వచ్చేసి ఇంకా హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారనమాట. కుర్చీలు మంచాలు మొత్తం అన్నీ కూడా కడిగేసేసేసాను. బట్టలన్నీ కూడా ఆరినట్లు ఇంట్లోకి వేసేసి మిషన్కి వేసినవన్నీ కూడా ఇలా వేసుకుంటూ పని చేసుకునేపాటికి ఇంత టైం పట్టిందనమాట. ఇప్పుడు వచ్చేసి 8:30 9 కావస్తుంది. అందుకు ఇంకా నైట్కి ఇంకా సింపుల్గా అన్నట్టు డిన్నర్ ఉప్మా చేసేసాను అనమాట. టైము లేదు కదా ఇంక వేరే ఏం చేయడానికి, అందులో ఇంకా ఆ టైంలో ఏమైనా తిన్నా కూడా అరగదు కాబట్టి ఇంకా నా పని అయిపోయేపాటికి 8:30 అయింది కాబట్టి ఇంకా ఆ టైంలో ఫటాఫట్ మన అయిపోయేది ఉప్మానే కాబట్టి ఇంకా ఉప్మా అనేది చేశాను అనమాట. ఇంకా నా టైం బాగలేదు ఆ రోజు, మనకి పొడి కూడా అయిపోయిందనమాట ఇంట్లో వచ్చేసి, కాబట్టి ఇంకా పొడి కూడా చేయాల్సి వచ్చింది. పల్లి పొడి అందులో ఉప్మా అనమాట. ఇంకా మా వారు ఆ రోజు ఈవినింగ్ ఊరికి వెళ్ళారు. మా ఊరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు అందరింటికి ఇవి మనకి రాముని అక్షింతలు వస్తున్నాయి కదా, శ్రీరాముని అక్షింతలు, ఆ అక్షింతలు అనేది ఇచ్చారనమాట. ఊర్లో మా బావ వాళ్ళు ఇచ్చి పంపించారు ఆ అక్షింతలు. ఇంకా ఇలా పూజ దగ్గర అనేది పెట్టేసుకున్నాను అనమాట. అవి వచ్చేసి మనకి మళ్ళీ మనము తల మీద వేసుకొని మన బర్త్డేకి, పుట్టినరోజులు, అదే మ్యారేజ్ డేలకి అలా కూడా వేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అవి దాచుకొని అలా అనేపోయి చాలా మంచిది కదా, మనకి ఇక్కడ వస్తాయో రావో అన్నట్టు వాళ్ళు ముందుగానే ఇక్కడికి పంపించారనమాట. ఇంకొకటి వచ్చేసి పాప కూర్చొని హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటుంది. చిన్నది వచ్చేసి పక్కనింట్లో చిన్న పిల్ల ఉంటే ఆ పిల్లతో ఆడుకోవడానికి వెళ్ళిందనమాట. ఎంత కంప్లీట్ అయిపోయేసరికి అసలుకి చాలా చాలా నాకు ఇదిగా అనిపించింది అనమాట. ఫుల్ డల్ అయిపోయాను. ఇంకా వచ్చింది, అప్పుడే వచ్చింది. ఇంకా తను పల్లీలు ముందు వేయించినవి కొన్ని ఉంటే అవి తీసుకొని తింటూ ఉందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా తిరుగుమాత పెట్టేశాను. ఉప్మా చేయడానికి తిరుగుమాత పెట్టేశాను అనమాట. ఇదంతా ఏగుతూ ఉంది. ఇంకా అది ఇదైతేనే మనకి తొందరగా అయిపోతుంది. ఇంకా వేరే ఏం చేయాలన్నా టైం పడుతుంది. చపాతీ చేయాలన్నా అందులో కర్రీ చేయాలి, వేరే ఏం చేయాలన్నా టైం పడుతుంది అన్నట్టు. ఇంకా ఉప్మా అయితే మనకి తొందరగా అయిపోతుంది కదా, అందుకు ఉప్మా అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొక పక్క వచ్చేసి పల్లీలు కూడా వేయిస్తూ ఉన్నాను పొడి చేయాలి అనేసి. పొడి అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది, చట్నీ అయితే అప్పటికప్పటికి వాడేసుకోవాలన్నట్టు. పొడి అయితే కనుక మళ్ళీ ఒక 2-3 డేస్ వరకు అన్నా ఉంటుంది అన్నట్టు పొడి అనేది చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ శనగిత్తనాలు అవి పల్లీలు వేయించుకుంటూ కొన్ని నేను కూడా తింటున్నాను అనమాట. మా చిన్నదానికి ఇస్తూ అదే అడుగుతూ ఉంది ఇంకా కొన్ని పెట్టు అనేసి. ఆల్రెడీ అయిపోయాక వచ్చేసాయి. కొన్ని వేయించినప్పుడే ఇలా కొన్ని ఒక బాక్స్లోకి వేసి పెడతారనమాట. ఎప్పుడైనా ఏమీ తినేకి లేనప్పుడు తక్కువని ఇవి తీసుకొని తినేయచ్చు అని. ప్రతిసారి వేయించలేం కదా, అందుకు కొన్ని వేయించినప్పుడు ఎక్కువ వేయించేసేసి ఇలా ఒక బాక్స్లో అనేది పెట్టేసుకుంటాను అనమాట. అదే చెప్తూ ఉంది పల్లీలతో శనగిత్తనాలు తింటున్నా అనేసి అలా బయటికి వెళ్ళేసి తింటూ ఉందనమాట. ఇంక ఇలా ఒక పక్క వచ్చేసి పల్లీలు వేయిస్తున్నాను పొడి చేయడానికి. మనకి ఇక్కడ ఇంకా నేను కూడా కొన్ని తింటూ పల్లీలు వేస్తూ ఉన్నాను అనమాట. అంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, మధ్యాహ్నమే కొంచెం అన్నం తిన్నాను అనమాట. అంటే ఇంకా ఇది అయిపోవాలా అయిపోవాలా అనే ఉద్దేశంతో ఇంకా ఏమి తినాలని కూడా అనుబుద్ధి కాలేదనమాట, తినబుద్ధి కాలేదు. అందుకనేసి ఇంకా అప్పుడు ఆ టైంలో ఆకలేస్తుంటే కొన్ని పల్లీలు తింటూ నేను ఇక్కడ వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ పల్లీలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఉప్మా కూడా ఆల్రెడీ ఎసురు మరలుతూ తెల్లుతూ ఉందనమాట. ఇంకా అందులోకి రవ్వ వేసేసి అంతా కలిపేస్తే ఇంకా మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇంకొక పక్క వచ్చేసి మిక్సీకి పట్టేసామంటే పొడి అయిపోతుంది అనమాట. పొడి కూడా ఈజీగా అయిపోతుంది. ఇంకా మనకి అసలుకి చాలా టైర్డ్గా అనిపించింది, చేసేంత ఓపిక కూడా లేదు. కాకపోతే ఇంక చేయకుండా మనం పడుకుంటే పిల్లలు పస్తుంటారు కదా అన్నట్లు ఇంకా నేను చేయాల్సి వచ్చిందనమాట లేచి. ఇంకా ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పెట్టుకొని తింటున్నాం అనమాట. ఇంకా ఆ లోపల మా వారు కూడా వచ్చేసారు. అందరము పెట్టేసి వడ్డీ చేసేసి నేనైతే తింటున్నాను అనమాట. లేట్ అయిపోయింది అప్పటికే, ప్రొద్దున్న నుంచి సరిగ్గా తినలేదు కదా, అందుకు నేనైతే వాళ్ళందరికీ ప్లేట్లకి పెట్టేసి ఇక్కడ నేను తింటున్నాను అనమాట. మా వారు అప్పుడప్పుడే వచ్చారు. ఇంకా తను కూడా కడుక్కొని వచ్చేసి తింటున్నారనమాట అందరూ కూడా కూర్చొనేసి. అంతేనండి, మనకి హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నప్పుడు చాలా టైం పడుతుంది కదా, అందులో ఆ రోజే కలసం పెట్టుకొని పూజ అన్నీ ఆ రోజే అయ్యేదలికి నాకు చాలా టైం తీసుకుందనమాట. టైం వచ్చేసి 10 అవుతుంది చూడండి, 9:40 అవుతుంది అనమాట టైము మేము తినేపాటికి. ఇందులో వచ్చేసి శనివారం ఆదివారం 2 రోజులు వచ్చేసి సూపర్ సింగర్ వస్తుంది కదా ఇప్పుడు మనకి, మా టీవీలో జీ తెలుగులోనే వస్తుంది. అది చూసుకుంటూ తింటూ ఉన్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయింది. ఇంక అంతేనండి. ఇక్కడ తినేసి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఇంకా పడుకోవాలి తొందరగా. మిగిలిన బట్టలన్నీ కూడా నెక్స్ట్ డే ఫోల్డింగ్ చేసుకుందాంలే, అన్నీ ఒకే రోజు అంటే ఇంక ఇబ్బంది అవుతుంది. అప్పటికే 10 అవుతుంది అనేసి ఆ మిగిలిన బట్టలన్నీ అలానే పెట్టేశాను. ఇంకా అక్కడికి మీకు ఎదురుగా మంచం వచ్చేసి ఇంకా నీట్గా సర్దలేదు. మంచం బెడ్కి కూడా బెడ్షీట్ కవర్ వేసేయాలి. కవర్ వేసేసి ఇంకా తర్వాత పడుకోవాలన్నమాట. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, have a good day.